Chota Magic TV.
ఆ ఊరి పేరు ఆనందపురం. అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. ఒక్క కుటుంబం తప్ప. ఆ కుటుంబమే మన సూర్యకాంతం కుటుంబం. వాళ్ళు ఆనందంగా ఉండరని కాదు, ఉన్నదే నలుగురు నాలుగు స్తంభాల్లా. సూర్యకాంతం, కొడుకు మల్లేష్, కోడలు Chandrakantam, కూతురు బుజ్జమ్మ. సూర్యకాంతం గయ్యాళితనాన్ని భరించలేక భర్త రమణారెడ్డి ఎప్పుడో 10 ఏళ్ల క్రితమే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఉన్నాడో సన్యాసుల్లో కలిసిపోయాడో కూడా ఎవరికీ తెలియదు. అయితే అత్తాకోడళ్ళు సూర్యకాంతం Chandrakantam మధ్య ఎప్పుడూ పిల్లి ఎలుకల్లా చెలగాటమే. బుజ్జమ్మ ఇద్దరి మధ్యలో రొట్టె ముక్కలా దూరుతుంది. మల్లేష్ మాత్రం నెత్తిమీద తడిగుడ్డేసుకుని తప్పించుకుని తిరుగుతుంటాడు. ఆ సంవత్సరం సంక్రాంతి పండుగ వచ్చింది. ఆనందపురమంతా సంక్రాంతి పండుగను ఘనంగా చేస్తారు. సూర్యకాంతం ఇంట్లో కూడా పండుగ హడావుడి మొదలైంది. మరుసటి రోజే పండుగ. కోడలు Chandrakantam వంక చూస్తూ సూర్యకాంతం ఇలా అంది.
కోడలా Chandrakantam, రేపు పొద్దున్నే భోగి పండుగ. భోగి పండుగకి కావలసిన ఏర్పాట్లన్నీ చేశావా? ఏర్పాట్లేంటత్తమ్మా, పొద్దున్నే లేచి భోగిమంట దగ్గర చలి కాగి అక్కడ కాగిన నీళ్లతో తలస్నానాలు చేస్తాం. ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గులు వేసి వాటిమీద గొబ్బెమ్మలు పెడతాం. తర్వాత పిండి వంటలు గిండి వంటలు చేసుకుందాం. అంతే కదా? అంతే కదా అంటావేంటి? భోగిపళ్ళు వేసుకోవాలి కదా. చిన్న రేగిపళ్ళు తెమ్మని చెప్పావా నీ మొగుడికి? అయ్యో అత్తమ్మ, చేతకాని మొగుడు చెప్తే వినడు, కొడితే ఏడుస్తాడు అన్నట్టుంది మీ వరస. భోగిపళ్ళు చిన్నపిల్లలకు వేస్తారు, ఆ మాత్రం తెలీదా? పెద్దవాళ్ళెవరూ భోగిపళ్ళు వేసుకోరు. నాకు తెలీదని కాదే, నీకెంతవరకు తెలుసా అని అలా అన్నాను. ఇదిగో అత్తమ్మ, ఈ పండుగ 3 రోజులైనా మనం పిల్లి ఎలుకల్లా కాకుండా కుందేలు పిల్లలా కలిసి ఉందాం
అంటుండగా అక్కడికి బజార్ నుండి సరుకుల సంచులతో మల్లేశం అప్పుడే వచ్చాడు. మల్లేశాన్ని చూసి Chandrakantam ఇలా అంది.
ఏమండి, ఏమంటారు? నేనన్నది కరెక్టేనా?
అనగానే సామాన్ల సంచీలు అక్కడ పెట్టి మల్లేశం ఇలా అన్నాడు.
నువ్వేమన్నావో నేను వినలేదు Chandrakantam. అయినా మీ అత్తాకోడళ్ళ మధ్యకి నన్ను లాక్కండి. మీరు చెప్పిన పనులు చేస్తాను, మీరు వండి పెట్టింది తింటాను, అంతే.
అవును, తినడం అంటే గుర్తొచ్చింది. ఏం పిండి వంటలు చేయమంటావురా కొడకా?
అమ్మా, చెప్పాను కదా, నన్ను దేనిలోనూ ఇన్వాల్వ్ చేయకండి. మీ అత్తాకోడళ్ళు ఈ 3 రోజులు ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా వండి ఏం పెడితే అది తింటాను.
అంటుండగా అక్కడికి వచ్చిన సూర్యకాంతం కూతురు బుజ్జమ్మ ఇలా అంది.
పిండి వంటలు మనం కష్టపడి చేయడం ఎందుకమ్మా? అరిసెలు, గారెలు, బూరెలు లాంటివి ఆర్డరిస్తే పోలా?
ఓ బుజ్జమ్మ, సంక్రాంతికి పొలాల్లో పండి వచ్చిన కొత్త బియ్యం నానబెట్టి రోట్లో వేసి రోకల్తో దంచి ఆ పిండితో అరిసెలు, గారెలు, బూరెలు, వెన్నపాలు ఇలాంటి పిండి వంటలు చేసేవారు మన పూర్వీకులు. భోగి పండుగ రోజు ఇంట్లో పిండి వంటలు చేయడం ఆనవాయితీ. రేపు నువ్వు కూడా పిండి వంటలు చేయడంలోనే కాదు, పొద్దున్నుండి అన్ని పనుల్లోనూ సాయం చెయ్యాలి. అంతేకాని కొత్త బట్టలు వేసుకుని ఊరేగడం కాదు. అర్థమైందా?
అర్థమైంది వదినా, అలాగే.
అలాగే అంటే కాదు, రేపట్నుండి కనుమ పండుగ వరకు ఇంటి ముందు ముగ్గులు వేయాలి
అని మల్లేశం తెచ్చిన సరుకులు తీసుకుని లోనికి వెళ్ళింది Chandrakantam. మరుసటి రోజు భోగినాడు సూర్యోదయానికి ముందే అందరూ లేచి భోగిమంట దగ్గరకు వెళ్లారు. భోగిమంట కాగుతూ తల్లి సూర్యకాంతం వంక చూస్తూ Bujjamma ఇలా అడిగింది.
అమ్మా, భోగి మంటలు ఎందుకు వేస్తారు?
మన తెలుగువారికి సంక్రాంతి పెద్ద పండుగమ్మా. పల్లెటూర్లన్నీ వ్యవసాయం మీదే ఆధారపడేవి. సంక్రాంతికి ముందు పంటలన్నీ ఇంటికొచ్చేవి. కొత్త అల్లుళ్ళు కూతుర్లు సంక్రాంతికి ఇళ్లకు వచ్చేవారు. అప్పుడు ఇల్లంతా శుభ్రం చేసి పనికిరాని విరిగిపోయిన చెక్క సామాన్లను, ఇతర చెత్త చెదారాన్ని కాల్చి ఇలా భోగి మంటల్లో వేసి తగలబెడతారు. అంతేకాదు, మా చిన్నప్పుడు పిల్లలు, యువకులు అందరూ రకరకాల మొక్కలు, చెట్టు కొమ్మలు నెల 2 నెలలు ముందే నరికి భోగిమంట కోసం పోగు చేసేవారు. పాడి పశువులు ఉన్నవాళ్లు పిడకలు సిద్ధం చేసేవారు. భోగి ముందు రోజు పిల్లలు గోనెపట్టాలు పట్టుకుని భోగిమంట వేసి పొయ్యిలో పిడకలు వేసి ఇల్లిల్లు తిరిగితే ప్రతి ఇంటి వాళ్ళు పిడకలు కర్రలు వేసేవారు. భోగిమంటలో రకరకాల జాతుల కర్రలతో పాటు పేడతో చేసిన పిడకలు కూడా కలవడం వలన మంట దగ్గర నిలబడ్డ వాళ్ళకి ఆ గాలి పీల్చడం వలన ఆరోగ్యం బావుంటుంది. అంతేకాకుండా చలికాలం కావడం వలన మంట వేడికి రక్తం మరిగి మలినాలన్నీ బయటకు పోతాయి.
అనగానే గుండెల మీద చెయ్యి వేసుకుంటూ Bujjamma ఇలా అంది.
అమ్మ బాబోయ్, నీకు చాలా విషయాలు తెలుసమ్మా. మా అమ్మ మంచిది.
అనగానే Chandrakantam సెటైరికల్గా ఇలా అంది.
Bujjamma, మీ అమ్మ మనిషి మంచిదే, గుణమే గుణపంలాంటిది. కోడలా, సెటర్లు వేయడం ఆపి తొందరగా స్నానాలు చేసి వాకిట్లో ముగ్గులు వెయ్యండి.
అనగానే ఆ మాటకి Bujjamma ఇలా అంది.
అవును వదినా, నువ్వు మంచి ముగ్గు వేయి, నేను రంగులు నింపుతాను.
అనగానే Chandrakantam, Bujjamma ఇద్దరూ భోగిమంట దగ్గర నుండి ఇంట్లోకి వెళ్లి రెడీ అయ్యి ముగ్గులు వేయడం ప్రారంభించారు. Chandrakantam ముగ్గులేస్తుండగా Bujjamma అందులో రంగులు నింపుతుండగా వచ్చి ఇంటి ముందు నిలబడి ఇలా అన్నాడు.
హరిలో రంగా హరి, శ్రీరామ రంగా హరి, అమ్మా హరిదాస్ వచ్చాడు.
అనగానే హరిదాసును చూసి బుజ్జమ్మ ఇలా అంది.
ముగ్గులు వేస్తున్నాను కదా, చెయ్యి ఖాళీ లేదా, అలా వెళ్ళు.
తప్పు బుజ్జమ్మ, అలా అనకూడదు. లోపలికి వెళ్ళి హరిదాసు వచ్చాడని అమ్మకు చెప్పు. ఈ పండుగ రోజులోనే హరిదాసులు, గంగిరెద్దుల వాళ్ళు, కొమ్మదాసర్లు, జంగమదేవాళ్లు అందరూ వస్తారు.
అవును, ఎందుకలా అడుక్కుంటారు?
తప్పు, వాళ్ళు అడుక్కోడానికి రావడం లేదు. పంట ఇంటికి వచ్చిన ఆనందంతో రైతులు పండుగ చేసుకుంటుంటే వీళ్ళు ఇంటింటికి వచ్చి ఆశీర్వదిస్తారు. రైతులు ఆనందంతో వీళ్ళకి తిండి గింజలు ఇస్తారు. హరిదాసు సాక్షాత్తు విష్ణు స్వరూపం. గంగిరెద్దు గోమాత పాడి పంటకు ప్రతీక. జంగమదేవర శివస్వరూపం. వీళ్ళంతా సంక్రాంతి పండుగ రోజులోనే వస్తారు. మిగతా రోజుల్లో కనిపించను కూడా కనిపించరు.
అంటుండగా లోపల నుండి సూర్యకాంతం పళ్ళెంలో బియ్యం, కాయగూరలు తీసుకువచ్చి హరిదాసు జోలిలో వేసింది.
కృష్ణార్పణం. అమ్మా, మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉందురుగాక.
అని చిడతలు వాయించుకుంటూ హరిదాసు పక్కింటి వైపు వెళ్ళిపోయాడు. చంద్రకాంతం వంక చూస్తూ బుజ్జమ్మ ఇలా అంది.
వదినా, నీకు చాలా విషయాలు తెలుసునే.
బుజ్జమ్మ, తెలుసుకోవాలి అనే ఆసక్తి ఉంటే అన్ని విషయాలు తెలుస్తాయి.
సరే వదినా, సంక్రాంతి విశేషాలు ఇంకా ఏమైనా ఉంటే చెప్పు.
సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి మారతాడు కాబట్టి మకర సంక్రమణం జరిగే రోజుగా మకర సంక్రాంతి అన్నారు. ఈ మకర సంక్రమణ పుణ్యకాలంలో చనిపోయిన పెద్దలను స్మరించుకుంటూ బట్టలను పెట్టి బ్రాహ్మణులకు బియ్యం, పప్పు, ఉప్పు, కాయగూరలు సంభావన ఇస్తే ఊర్ధ్వలోకంలో ఉన్న పెద్దల ఆత్మలు సంతృప్తి చెంది తమ కుటుంబాలను దీవిస్తాయట. రేపటి మకర సంక్రమణ పుణ్యకాలంలో మనం కూడా పెద్దలను స్మరించుకోవాలి.
అంటుండగా అక్కడికి వచ్చిన సూర్యకాంతం ఇలా అంది.
మీ వదన మరదళ్ళిద్దరూ ముగ్గు పెడుతున్నారా? ముగ్గు పెడుతున్న వంకతో ముచ్చట్లు పెడుతున్నారా? తొందరగా వస్తే అవతల పిండి వంటలు ప్రారంభించాలి.
అనగానే చంద్రకాంతం ఇలా అంది.
అలా అడ్డంగా నిలబడి అజమాయిషీ చేయకపోతే వంగి ముగ్గు మీద గొబ్బెమ్మలు పెట్టొచ్చు కదా.
అనగానే సూర్యకాంతం ఇలా అంది.
ఎంతసేపు నీ కళ్ళు నా మీదే ఉంటాయంటే నీ కళ్ళు కాకులెత్తుకెళ్ళా. నా కళ్ళు కాకులెత్తుకెళ్లేలోపు మీ కళ్ళు పోయి ముళ్ళు ఎరుకుంటారు.
అనగానే అటుగా వస్తున్న కొడుకు మల్లేష్ని చూసి సూర్యకాంతం ఇలా అంది.
ఒరే మల్లేశం, విన్నావురా నీ పెళ్ళం ఎంత మాట అందో? నేను కళ్ళు పోయి ముళ్ళేరుకోవాలట.
అమ్మా, నాకేమీ వినబడదు, కనపడదు. నేను కూరగాయలు తేవడానికి బజారుకెళ్తున్నాను. ఈ పండగ 3 రోజులైనా ప్రశాంతంగా ఉండరాదే అమ్మా
అనుకుంటూ బజారుకు పోయాడు. ఇంతలో గంగిరెద్దును పట్టుకుని సన్నాయి వాయించుకుంటూ గంగిరెద్దులవాడు వచ్చాడు.
అమ్మా, బసవన్నొచ్చాడు. ఏది తల్లి, పెద్దమ్మగారిని, చిన్నమ్మగారిని, బుజ్జమ్మగారిని దీవించు.
అనగానే ఆవు అటు ఇటు తల ఊపింది. గొడవ మాట మర్చిపోయి సూర్యకాంతం లోపలికి వెళ్లి పళ్ళెంలో బియ్యం, కాయగూరలు తెచ్చి గంగిరెద్దువాని జోలెలో వేసింది. తాను సన్నాయి ఊదుకుంటూ ముందుకు పోయాడు. చంద్రకాంతం, బుజ్జమ్మ ముగ్గు మీద గొబ్బెమ్మలు పెట్టారు. బుజ్జమ్మను చూసి చంద్రకాంతం ఇలా అంది.
రేపు సంక్రాంతి పెద్ద పండుగ. పిల్లలు పెద్దలు అందరూ కొత్త బట్టలు కట్టుకుని ఆనందంగా గాలిపటాలు ఎగరేస్తారు.
అప్పుడు బుజ్జమ్మ సంతోషంగా ఇలా అంది.
వదినా, మనం కూడా గాలిపటాలు ఎగరేద్దామా?
ఓ అలాగా, మీ అన్నయ్యకి చెప్పి 4 గాలిపటాలు రప్పిద్దాం. రేపు ఎగరేద్దాం. పద, ఇప్పుడు పిండి వంటలు చేయడానికి మనం వెళ్ళకపోతే మీ అమ్మ సూర్యకాంతమ్మ నన్ను ఎగరేస్తాది.
అంటూ ఇద్దరూ లోపలికి వెళ్లారు. అప్పటికే అన్ని సిద్ధం చేసి ఉన్న అత్త సూర్యకాంతంతో కలిసి చంద్రకాంతం, బుజ్జమ్మలు అరిసెలు, బొబ్బట్లు, జంతికలు తయారు చేశారు. మరుసటి రోజు సంక్రాంతి నాడు బొమ్మాదుడిని పిలిచి పెద్దలకు పెట్టిన బట్టలు, సంచారాలు ఇచ్చి కొత్త బట్టలు కట్టుకుని గాలిపటాలు ఎగరేశారు. మూడో రోజు కనుమనాడు ఊర్లో జరుగుతున్న కోడి పందాలు, పొట్టేలు పందాలు చూసివచ్చి గారెలు, బూరెలు చేసుకుని పొట్టేలు మాంసం వండుకుని ఆనందంగా తిన్నారు. ఆ రోజు సాయంత్రం మల్లేశం ఇలా అనుకున్నాడు.
అమ్మయ్యా, సంక్రాంతి పండుగ అత్తాకోడల మధ్య ఏ తుఫాను లేకుండా జరిగిపోయింది.
మిత్రులారా, తరతరాలుగా తెలుగు సాంప్రదాయంలో అత్యున్నతమైన పండుగ సంక్రాంతి. ఒకప్పుడు పల్లె పల్లెల్లోనూ పేడతో కళ్ళాపీలు చల్లి వేసిన ముగ్గులపై గొబ్బెమ్మలు, కొత్త అల్లుళ్ళు, కొత్త కోడళ్ళు, కూతుర్లు, కొడుకులు, మనుమరాలు, మనువలు ఇలా అందరూ ఒక దగ్గర చేరి పిండి వంటలు, సరసాలు విరసాలతో గాలిపటాలు ఎగరేసుకుంటూ తోటల్లో ఉయ్యాలు కట్టి ఊగుతూ కోడిపందాలు, పొట్టేలు పందాలు, ఎడ్ల బండ్ల పందాలు వంటి ఆటలతో ఊరూరా తిరునాళ్లలో పరికిణీ ఓణీలు కట్టిన 16 ఏళ్ల అమ్మాయిల సందడిలతో ఎంతో అద్భుతంగా జరిగేది సంక్రాంతి పండుగ. ఆ సంస్కృతి సంప్రదాయాలు కనుమరుగవుతున్నాయి. మళ్ళీ పల్లెలకు వెళ్దాం. మన పండుగలను, సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు నిలబెడదాం.
Chota Magic TV. Please like, share and subscribe my channel.